Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు అయితే శుక్రవారం లేండి. ఇంకా మేమైతే పనుకొని అయితే లేస్తున్నాము. పనుకొనేసిండి, నమాజ్ చదివేసి అయితే పనుకొనేసిండి లేండి. ఇంకా లేస్తాం ఇప్పుడు. ఇంకా మాహిర్కి ఆకలి అవుతుందంటే ఇప్పుడే జస్ట్ లేచిండేది. ఇంకా మాహిర్కి ఆకలి అవుతుందంటే ఇంకా వంట అయితే చేస్తున్నాను. మ్యాగీ అయితే చేస్తున్నాను లేండి మాహిర్కి. మ్యాగీ ఖాతా. ఇంకా నమాజ్ చదివేసి పొద్దున్నే అదే పొద్దున్నే ఏడు గంటలకు లేసి అన్ని పనులు అయితే చేసుకొని ఇంట్లో ఇంకా నమాజ్ చదివేసి అలాగే పనుకొనేస్తాము. ఇంకా ఇప్పుడైతే లేస్తున్నాం లేండి. ఇంకా మళ్ళీ నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది ఈరోజు. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా, అది అల్లము. మా ఆయన అయితే తీసుకొచ్చినాడు. కేజీ యాభై రూపాయలంట. అంటే ఇడైతే రేట్ ఎక్కువ. అద్రక్ ఈడైతే ఎక్కువ. అంటే మా ఆయన వ్యాపారం పోతాడు కదా, ఆడైతే తక్కువ అంట. ఇంకా వాళ్ళైతే ఇచ్చినారంట కేజీ యాభై రూపాయలు అన్నీ తీసుకొచ్చినాడు లేండి, అంతోటి తీసుకొచ్చినాడు. ఇంకా దాని జతకి మేము ఇది ఏమంటారు, వెల్లుల్లి వెల్లుల్లి తీసుకొచ్చి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేయాలండి. ఇంకా మాహిర్కి అయితే మ్యాగీ అయితే తినిపించేస్తాను. అలాగే మా ఆయన మా ఆయన అయితే ఇది తీసుకొచ్చినాడు, పైనాపిల్ అంటారు కదా, పైనాపిల్ అని. మాహిర్కి అయితే తినిపించేస్తున్నాకైతే వ్లాగ్ అయితే చేస్తాను, చూస్తుండండి. మ్యాగీ అయిపోయింది. ఇంకా మ్యాగీ అయితే రెడీ అయింది. ఉట్టు మాహిర్ ఉట్టు, అజా అజా జల్దీ. ఇంకా ఒక వారం నుంచి అండి ఏం చలి అవుతుంది, ఎండే లేదు, చలి ఉత్తి చూడండి ఇట్లా ఉంటుంది, మూసుకొని మూసుకొని ఉండేది ఉండి ఏం చలి అవుతుందో, మంచు ఏం కురుస్తాను తెలిసిన పొద్దున్నుంచి సాయంత్రం వరకు మంచు కురుస్తూనే ఉంటుంది. చాలా అంటే చాలా చలి అవుతుంది, బయటకు పోయాకైతే లేదు, అంత చలి అవుతుందిలేండి. ఆమా వాడు చూడండి కాలు మీద కాలు వేసుకొని. ఇంకా మ్యాగీ అయితే తినిపించేసి ఇంకా మాహిర్కి అయితే జ్యూస్ కావాలంట. అంటే పైనాపిల్ తెచ్చినాడు, మళ్ళా దాలింబ పండు అయితే తెచ్చినాడు కదా, ఇంకా దాన్ని జ్యూస్ అయితే చేసి ఇస్తున్నాం, తెలుసు కదా మీకు.
పైప్ లేక ఇంక దుకాణం వేసి ఇంకా తెలుసు కదా, వ్లాగ్లో కూడా పెట్టినాను, వీడియోలో కూడా. ఇంకా వ్లో అట్లా చేసి ఇస్తున్నాను ఎండ్లు ఉన్నప్పుడైతే. ఇంకా అప్పుడైతే జ్యూస్ అడుగుతున్నాడు వాడు, చూద్దాము. ఇంకా పైనాపిల్ కూడా ఉంది, చూద్దాము. వానికి తినిపించేసి అయితే చే తీస్తాను బ్లాగ్ అయితే. ఇంకా సార్ చేద్దామని చెప్పేసి ఇంకా టెంకాయ అయితే కొట్టినానులేండి. టెంకాయలో అయితే పువ్వు అయితే వచ్చిండే, మంచిదే అంటారు పువ్వు వస్తే టెంకాయలో. ఇంకా టెంకాయ అయితే కొట్టినాను. చూస్తున్నారు కదా, పువ్వు అయితే వచ్చింది టెంకాయలో అయితే. ఇంకా మసాలాలకి రెడీ చేస్తా అండి, అందుకనే టెంకాయ అయితే కొడితే దాంట్లో అయితే పువ్వు అయితే ఉండేలేండి. ఇంకా మసాలా అయితే రుబ్బుకొనేసినాను, మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి టమాటోది మసాలా. ఇంకా శనగలు అయితే నానబెట్టినాను, నేనే నానబెట్టిండిలేండి, రాత్రి అయితే నానబెట్టిండి. ఇంకా ఇప్పుడైతే చేసేది వంట. ఇంకా ఇంకొక వైపు వచ్చేసి అన్నానికి అయితే పెట్టినాను. అన్నానికైతే పెట్టేస్తున్నానులేండి. ఒకవైపు అన్నం అయితే ఉంటుంది, ఇంకొక వైపు సార్కి అయితే పెట్టాలా. ఇంకా మా అమ్మ వచ్చి చేస్తాను నేను, నువ్వు చేయొద్దు అని చెప్పి, అందుకని చెప్పేసి అయితే నేనైతే చేయలేదు. మిక్సీకి మసాలాలంతా మిక్సీకి వేసి పెట్టేస్తున్నానులేండి. ఇంకా మాహిర్కి జ్యూస్ కావాలంట, ఇది ఏమంట దాలింబ పండు జ్యూస్ అయితే కావాలంట. అది చేసి మా చేసి మా అంటున్నాడు, అందుకని చేస్తున్నాను. ఇంట్లో అయితే పొద్దున్న అయిపోయింది పాలు, అన్న పొద్దున్నే కాదు మధ్యాహ్నం అయిపోయిందిలేండి. అంతా తాగేస్తున్నాము, అర్ధ లీటర్ తెచ్చింటే తాగేస్తున్నాములేండి. ఇంకా మాహిర్కి అయితే పంపిస్తున్నాను, వాడు చూడండి ఏం చేస్తాను. ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను మాహిర్కి అయితే. ఇంకా దాలింబ పండు అయితే ఒలిచి ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నాను లేండి, అదైతే మీకు అయితే చూపిస్తున్నాను.
అబ్బా క్యా భర్నా
ఇంకా మాహిర్ అయితే హాయ్ చెప్పండి, ఇంకా హాయ్ అయితే చెప్తున్నాడు.
డబ్బా ఒక్క దాంట్లో ఎంత అయింది చూడండి. ఒకటే ఇంకా ఇప్పుడైతే పని ఉంది కొంచెం, అందుకని ఒకటే వేసిండేది.
ఇంకా ఉప్మా రవ్వది గారెలు అయితే చేస్తానులేండి. రవ్వ దాంట్లో అయితే గారెలు అయితే చేస్తున్నాను, అదే మీకైతే చూపిస్తున్నాను. యూట్యూబ్లో చూస్తున్నాను అప్పటికప్పుడే, ఇంకా సింపుల్గా చేద్దామని ఇంకా చేస్తున్నానులేండి.
ఇంకా రవ్వ ఇది ఉప్మాకేస్తాం కదా రవ్వ, దాంట్లో అయితే గారెలు అయితే చేస్తున్నాను లేండి. ఫస్ట్ టైం అండి ట్రై చేస్తున్నాను, ఉప్మా రవ్వలతో గారెలు అయితే ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుంది, నాకు కూడా తెలీదు, చూడాలి, చూస్తాను. ఫస్ట్ టైం చూద్దాం ఎలా వస్తుందో. ఇంకా నూనె అయితే వేడెక్కింది, ఇంకా వేసేది.
ఇంకా వేస్తున్నానండి. నూనె అయితే వేడెక్కింది, ఇంకా అయితే వేడైంది నూనె అయితే ఇంకా వేస్తున్నాను అది. ఇంకా దాంట్లో ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అట్లా అది ఏమీ వేయలేదండి. ఉత్తి ఉప్పు వేస్తున్నాను, కొంచెం షాజీరా వేస్తున్నాను, అంతే అండి, ఇంకేం వేయలేదు. ఫస్ట్ టైం చేస్తాండేది. అంటే నేను షార్ట్స్ వీడియో అయితే చూస్తా అండి, అప్పుడు అది వచ్చే సింపులే కదా అని ఒకసారి చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. బాగా అయితే వచ్చినాయి. కొన్నే చేసింది, తక్కువ చేస్తున్నాను, బాగా వస్తాయో లేదో అని చెప్పేసి ఇంకొకసారి చేసేటప్పుడు ఎక్కువ చేస్తానులేండి. ఇంకా అదే మీకైతే చూపిస్తున్నాను చూడండి, నూనెలో ఫ్రై అవుతుంది అని చెప్పేసి.
స్మెల్ అయితే బాగా వస్తుంది, చూడాలి ఎలా వస్తుందేమో నాకు కూడా తెలీదు.
ఇంకా ఫైనల్గా అయితే గారెలు అయితే రెడీ అయిపోయినాయి. నాలుగే నాలుగు వేస్తాను ఫస్ట్ అయితే, ఇంకా కొన్ని మిగిలినాయి కదా, ఇంకా అది ఇంకొకసారి ఇప్పుడైతే వేస్తానులేండి. సెకండ్ ట్రిప్కి అయితే వేస్తాను, ఇదైతే ఫస్ట్ ట్రిప్ అయితే వేస్తాను. నాలుగు వేస్తున్నానులేండి, బాగా వచ్చినాయండి. నేను అస్సలు ఇలా వస్తా రావేమో అనుకునేసింది, బాగా అయితే వచ్చినాయి. ఇంకా భయపడుకొని భయపడుకొని అయితే చేస్తున్నాను, ఫైనల్గా అయితే బాగా అయితే వచ్చినాయిలేండి. ఇంకా చూడండి, అదే మీకు అయితే చూపిస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది, బాగుంది టేస్ట్ అయితే అని మీకు అదే తుంచి అయితే చూపిస్తున్నాను. ఉడుకుద్ది చాలా, ఉడుకుడుకు తింటున్నాను, మీకు అయితే అదే చూపిస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంది. నాకు తినిపిమ్మా నాకు తినిపిమ్మా అంటున్నాడు మాహిర్ అయితే. మాహిర్ అయితే బాగా తిన్నాడులేండి అదైతే.
చట్నీ ఉండింటే ఇంకా బాగుంటుంది. చట్నీ అయితే చేయలేదు నేను, అస్సలు చేస్తానని అనుకోలేదు, ట్రయల్కి చేసిండేది బాగుంది కానీ.
ఇంకా మాహిర్ తినేసినాక ఇంకా కావాలా ఇంకా కావాలా అడుగుతున్నాడులేండి, ఇంకా వేసిమా అని చెప్పేసి. లేదులేమ్మా ఇంకొకసారి వేయిస్తాను, ఇప్పుడైతే చూసుకున్నాను కదా, ఇంకొకసారి దండు కలిపినప్పుడు అప్పుడైతే వేయిస్తానులే అని చెప్పినానులేండి మాహిర్కి అయితే.
కమ్ బతా अच्छा है।
ఇంకా ఒక పక్క వచ్చేసి ఇంకా వేస్తున్నానండి, మిగిలింది అయితే వేస్తానులేండి. ఇంకా అదే మీకైతే చూపిస్తున్నాను. నూనెలో అయితే వేస్తానండి అని. ఇంకా నూనెలో అయితే బాగా ఫ్రై అవుతున్నాయి అది. ఇంకా మాహిరు కొన్ని వేసిండి కదా అదే తింటున్నాడు మాహిరు. ఇంకా ఇదైతే వేస్తున్నాను.
బాగా వచ్చినాయి అబ్బా, సూపర్గా వచ్చినాయి. అంటే నేను ఏమీ వేయలేదులేండి, ఉత్తి ఉప్పును జీరుగు మాత్రమే వేసింది. ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అవంతా వేయాలా, వేయలేదు అందుకని. అలే जा दिखा भी लग गया माहिर बताया।
ఇంకా వంట అయితే అయిపోయిందండి. అన్నము సారు వడ్లు అయితే అప్పుడే తినేస్తున్నాము. ఇంకా అన్నము సారు అయితే అయిపోయింది. ఇంకా చూపిస్తాను మీకు. ఇంకా విజిల్ వచ్చాకైతే పెట్టినాను. ఇంకా రెండు విజిల్ వస్తే ఇంకా శనగలు సారు అయితే అయిపోయినట్లే.
Kila, mami kila.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అయితే అవుతుందిలేండి. మాహిర్ ఇంకా చెప్పినాను కదా పైనాపిల్ తీసుకొచ్చినాడు అని చెప్పేసి. చూడండి పైనాపిల్ ఇదే రెండు తీసుకొచ్చిండే. ఇలాంటివి పెద్దవి అయితే ఇదొకటి, ఇంకొకటి ఇట్లాంటిది సేమ్ పెద్ద సైజు తీసుకొచ్చిండేలేండి. ఇంకొకటైతే తినేసినాము, ఖాళీ చేస్తున్నాము. ఇంకొకటే ఒకటి మిగిలింది. ఇంకా వీళ్ళ నాన్న వస్తే ఇది కోసి ఇంకా తినేసేదే. చాలా గట్టిగా ఉంది, నాకు కోసేకైతా లేదు ఇది. అందుకని వాళ్ళ నాన్న వచ్చినప్పుడైతే కోసి ఇంకా తింటాంలేండి, అప్పుడు చూపిస్తాను మీకు. వ్యాపారానికి పోతాడు కదా, అప్పుడైతే ఆడ తీసుకొచ్చినాడు లేండి. ఇదిను మళ్ళా అల్లం చాలా తీసుకొచ్చినాడు. అల్లం అయితే కేజీ యాభై రూపాయలు అంట. తీసుకో రెండు కేజీలు ఏమో ఉన్నాయి. అది రెండు కేజీలు కేజీ ఒకటిన్నర కేజీలు ఉంటుందిలేండి తీసుకొచ్చినాడు. ఇంకా వెల్లుల్లి తీసుకొని ఇంకా పేస్ట్ అయితే చేసుకోవాలి. అంత అల్లం ఏం చేసుకోవాలి, ఉత్తి అల్లము వెల్లుల్లి అంటారు కదా, తెల్లగడ్డ ఏమన్నా ఉంటే దానికి పేస్ట్ అయితే చేసుకోవచ్చు రెండు కలిపి. ఇది ఒకటే కదా, దాని జతగా అది తీసుకొని ఇంకా పేస్ట్ అయితే చేసుకుంటాంలేండి. ఇదైతే ఆమెకైతే తింటాము. అన్నం అన్నం అయిపోయింది, సారు అయిపోయింది, చూపిస్తాను మీకు. ఇదైతే మా ఆయన వచ్చినాకైతే తింటాము. ఇంకా మా ఫ్రిడ్జ్ में रख माहिर, फ्रिज में रख.
కాదు
अब्बन हवे अब्बा आना मुझे काटने आता नहीं है
కాదు.
खाता. చూద్దాం, ఇప్పుడే కోసిస్తాను. మాహిర్ కావాలంటున్నాడు, చూస్తాను నాకు ఎట్లా వస్తుంది అట్లా కోసిస్తాను. ఎస్ ఫ్రెండ్స్, ఇంకా పైనాపిల్ అయితే కోస్తానులేండి. ఇంకా మాహిర్ ఇప్పుడే తింటాను వద్దు నాకు, నాన్న వచ్చినప్పుడు నాన్న లేట్గా వస్తాడు, నాకు ఇప్పుడే కోసి ఇప్పుడే కోసి అంటే ఇంకా కోసిస్తానులేండి మాహిర్కి అయితే. నాకు ఎట్లా వస్తుంది అట్లా కోసిస్తాను మాహిర్కి, తింటానని చెప్పినాడు. అందుకని ఇదే ఫస్ట్ టైం తింటా ఉండేది మాహిరు పైనాపిల్. మేమైతే తిన్నాము, మాహిర్ అయితే తినలేదులేండి, ఎప్పుడూ తినిపిలేదు మాహిర్కి. ఇంకా వాళ్ళ నాన్న తెచ్చింటే ఇంకా తింటున్నాడులేండి. ఇంకా ప్లేట్ తీసుకురా పోయి వేయిస్తానని చెప్తే ఇంకా ప్లేట్ అయితే తీసుకొస్తున్నాడు వాళ్ళ అవ్వకి వానికి ఇంకా నాకే ముగ్గురికి లేండి. ఇంకా మా అమ్మకి కూడా వేసేసినాను. అది బ్లాక్గా ఉంటుంది కదా, అదైతే నేను తినను, నాకు అది తీసిమా తీసిమా అంటే ఆ పక్కదైతే తీస్తున్నాను. ఇంకా నేనైతే తింటానని చూడండి. ఇంకా మాహిర్ అయితే వాళ్ళ అవ్వకైతే ఇచ్చాకైతే పోయినాడు. ఇంకొక ప్లేట్ తీసుకురా అంటే ఇంకొక ప్లేట్ అయితే తీసుకొచ్చినాడులేండి వానికి. అది కొంచెం ఏమైనా ఉంటే కూడా అది తీసి తీసి అని చెప్తాడులేండి. అది బ్లాక్గా ఉంటుంది కదా, అది అది తీసే వరకు ఇడిలేండి. ఇంకా తింటున్నాంలేండి నేను మాహిర్ అయితే.
చూపిస్తానండి వంట చేస్తున్నాను. అన్నమును శనగలది సారు, ఉల్లగడ్డలును ఇంకా వంకాయలు వేసి చేస్తున్నాను.
సారు అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది.
The next day.
Hi అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదైతే నెక్స్ట్ రోజు అయితే తీస్తా అండి ఇది బ్లాగ్ అయితే. ఇంకా టైం వచ్చేసి ఎనిమిది గంటలు అయితే అవుతుందిలేండి. ఇంకా అన్ము సార్ అయితే ఉంది, అదే చే రాత్రి అయితే చేసింది కదా, శనగలది సార్ అయితే చేసింది కదా, దాని జతకైతే అన్నం అయితే చేస్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే పనికి పోయిందిలేండి. అన్నము శనగల సారు అయితే ఉంది. నాదొకటే ఒకటి రిక్వెస్ట్ ఏమంటే, పిల్లోడిని అయితే బయటకైతే ఇడియకండి. చాలా అంటే చాలా మూసుకొని ఉంది, గాలి ఒగ్గే సమా అండి మా ఊర్లో అయితే. రోజైతే నిన్నైతే తక్కువ ఉండే, రోజైతే ఎక్కువ అయిపోయింది. అందుకని మీ ఊర్లో ఎలా ఉందేమో తెలీదు, అలా ఏమన్నా ఉంటే పిల్లోళ్ళని అయితే అస్సలు బయటకే ఇడికండి. చాలా అంటే చాలా వాతావరణం అయితే సర్లేదు, అందుకని మళ్ళీ ఫీవర్ అట్లా వస్తాయి, మళ్ళీ హాస్పిటల్కి పోవాలి. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను, అందుకని మీకైతే చెప్తున్నాను. మా మాహిర్ని కూడా నేనైతే బయట అయితే ఇడియలేదు, ఇంట్లోనే కట్టేసుకున్నాను. ఎలా ఉందో చూడండి ఒకసారి. అయితే నిజంగా బయట ఇడికండి, చాలా అంటే చాలా ఇదైపోయింది. బయట చాలా చలి అవుతుంది, గాలి ఎక్కువ ఒగ్గేసమ గాలి. నిన్నైతే తక్కువ ఉండే, నిన్న చెప్పినాను కదా మీకు, ఈరోజైతే ఎక్కువ అయిపోయిందిలేండి. అందుకని పిల్లల్ని అయితే ఇంట్లోనే ఉంచండి, బయటకైతే ఇడియద్దండి. ఇంకా అంతేనండి. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నచ్చితే వీడియో ప్లీజ్ లైక్ కొట్టండి వీడియోకైతే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. మాహిర్ బాయ్ బోల్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.